ఆనాడు దేవుణ్ణి ఎరిగిన వారు, దేవునితో నడిచిన వారు, ఆ ప్రభుని అనుసరించిన వారు ఏక మనస్సుతో ప్రార్థించారంట. హల్లెలూయా. ఎందుకని మనం మనం జాగ్రత్తగా ఆలోచిస్తే దేవుని కొరకు అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. హల్లెలూయా.
అయితే పేతురు ఆ పదు పదునొకరితో కూడా లేచి నిలిచి బిక్కరగా వారితో ఇట్లనెను, యూదయ మనుష్యులారా.
అయితే పేతురు ఆ ఆ ఆ ఆ మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లియు మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఓ
ఏంటంట? ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచున్నారు. ఎందుకని? ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే వారు ప్రభుతో ఉన్నవారు, వారు ప్రభుతో గడిపిన వారు, ప్రభు అద్భుతాలు చూసిన వారు, ప్రభు ఘనకార్యాలు వారి జీవితంలో జరిగించుకున్నవారు. హల్లెలూయా. అయితే ఇప్పుడు వారందరూ ఇప్పుడు మనం ఎలాగా ఏక మనసుతో కూడి ప్రార్థన చేశాం, అలానే అక్కడ జాగ్రత్తగా మనం గమనిస్తే నూట ఇరవై మంది లెక్కింపబడిన వారు, లెక్కింపబడిన వారు వీరందరూ కూడా మేడగది మీద ఏక మనస్సుతో ప్రార్థన చేశారు. హల్లెలూయా. ఎందుకు అంటే వారు ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే అనాథులుగా ఉన్నారు, ఎవరూ లేని వారిగా, ఏ ఆధారము లేని వారిగా, ఏ తోడు లేని వారిగా, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో, ఎటు పోవాలో తెలియని మార్గాల్లో వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు వారు చేస్తున్న ఒక అద్భుతమైన పని ఏంటో తెలుసా? వారందరూ కూడి ఏక మనసుతో ప్రార్థన చేశారు. హల్లెలూయా. ఎప్పుడైతే ఏక మనసుతో కలిసి ప్రార్థిస్తామో, ఎప్పుడైతే ఏకముగా కూడి ఉంటామో అక్కడ అద్భుతం జరుగుద్ది. హల్లెలూయా. ఏం జరుగుద్ది? అద్భుతం జరుగుద్ది. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు ఇక్కడ వారందరూ కలిసి చేసే ప్రార్థన దేనికి సాదృశ్యమైందో తెలుసా? ఐక్యతకు సాదృశ్యం.
హల్లెలూయా. దేనికి సాదృశ్యం? ఐక్యతకు సాదృశ్యం. మనం ఐక్యత కలిగి ఉండి, మనందరము కలిసి ఉండి, మనందరము ఒక మాట మీద ఉండి, మనందరము ఒక బాటలో ఉంటే అది చాలా బలం. నువ్వు బలహీనుడు కావచ్చు, నేను బలహీనుడు కావచ్చు, మరొకరు బలహీనుడు కావచ్చు, కానీ ఇంతమంది కలవటంలో అక్కడ అద్భుతమైన బలం ఉంది. హల్లెలూయా. బైబిల్లో చక్కని మాట, సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరం. అహరోను తల మీద నుండి కారిన పరిమళ తైలం వలె ఉందంట. అచ్చట నా ఆశీర్వాదమునుంచుతాను అన్నాడు. ఐక్యత ఎంత మేలంట? ఐక్యత అంట అభిషేకానికి సాదృశ్యం. ఐక్యత పరిమళ తైలమునకు వలె సాదృశ్యంగా ఉంది. అప్పుడు మీకు ఒక సంగతి చెప్తా వినండి. అత్తరు బాటిల్ తీసుకొచ్చా, జాగ్రత్తగా గమనించండి, ఓకేనా? అత్తరు బాటిల్ తీసుకొచ్చా. ఇప్పుడు అత్తరు బాటిల్ ఈ బాటిల్లోనే ఉంది, ఓకే. ఇప్పుడు ఈ అత్తరు బాటిల్ మూత తీసి ఇక్కడ నేను వంపేశా. అది బాటిల్లో ఉంటే బా దేవునికి మహిమ, ఇక్కడ బాగుంది. ఈ బాటిల్లో కానీ ఉంటే స్మెల్ వస్తుందా? వస్తుందా? సువాసన వస్తుందా? రాదు. ఎప్పుడైతే దీన్ని ఇప్పదీసి అక్కడ పెట్టినా పోసినా అది ఎలా ఉంటుందంట? సువాసనగా ఎదజల్లుద్దంట. ఐక్యత అహరోన్ని అభిషేకించినట్లుగా ఆ సువాసన తైలం వలె ఈరోజు నీ గురించి, నా గురించి, మన గురించి చెప్పుకుంటారు. జీవం కలిగిన సంఘం, దేవుని ఆరాధించే సంఘం, ప్రార్థనలో పట్టుదలిగిన పట్టుదల కలిగిన సంఘం, దేవుని విషయంలో, దేవుని సేవ విషయంలో ఎవరికైనా బాధ కలిగితే, ఎవరికైనా నష్టం కలిగితే అందరూ కూడా ఏకమయ్యి అద్భుతమైన ప్రేమ అనురాగాలు చూపించే సంఘం అని చెప్పుకోవటంలో ఇది సువాసన కాదా? ఇది మంచి విధానం కాదా? ఇది అనేక మంది దాని గురించి వింటున్నప్పుడు వారికి సంతోషము కలగదా? ఇక్కడ కూడా వారు నూట ఇరవై మంది మేడగది మీద ఏక మనస్సుతో ప్రార్థిస్తున్నారంట. హల్లెలూయా. ఐక్యత కలిగి ప్రార్థిస్తున్నారంట. పట్టు విడవక ఎడతెగని ప్రార్థిస్తున్నారంట. అందరం ఎక్కడున్నాం? అంత్యకాలంలో ఉన్నాం. ఈ అంత్యకాలంలో మనము కూడా ఆనాడు అపోస్తులు ఆ సంఘము ప్రార్థించినట్లుగా దేవుని కోసం ప్రార్థిస్తే ఆనాడు ఆత్మ అభిషేకంతో నింపినట్లుగా ఈరోజు నిన్ను నన్ను మనల్ని కూడా అట్టి ఆత్మతో నింపటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆత్మ లేని వాడు నా వాడు కాడు అంటున్నాడు దేవుడు. ఈరోజు మనం ఏం కలిగి ఉండాలి? దేవుని సహవాసంతో పాటు మనము పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి ఉండి ఆ అభిషేకంలో ఆ యొక్క పరిశుద్ధాత్మ నింపుదలలో మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించేవాడిగా ఉన్నాడు. ఈరోజు సంఘం అంతా కలిగి ఉండవలసింది అదే. ఏంటంట? పరిశుద్ధాత్మ నామంలో మనం ఏం చేయబడాలి? నింపబడాలి. అక్కడ ఉంది, చిన్నపిల్లలు ప్రవచిస్తారు, గొప్ప కార్యాలు చేస్తారని. ఈరోజు అడుగుతున్నాను, మన సంఘాన్ని దేవుడు అలా దీవించాలని ఇష్టపడుతున్నాడు. మనం ఆ యొక్క అభిషేకం కోసం ఎందుకు ప్రార్థన చేయకూడదు? ఆనాడు వారు ఎడతెగని ప్రార్థన చేశారు, మనం కూడా అటు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన.